సీఎం సహాయనిధి పేదల పాలిట సంజీవినిగా మారిందని, పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ కొండంత అండగా నిలుస్తుందన్నారు. నెల్లూరు నగరం మంత్రి క్యాంపు కార్యాలయంలో బాధితులకు మంత్రి నారాయణ CMRF చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న పేదల ప్రాణాలకు CMRF భరోసా కల్పిస్తుందన్నారు. దరఖాస్తు చేసుకున్న వారందరికీ సీఎం సహాయనిధి మంజూరు చేస్తున్నారని, సిటీ నియోజకవర్గంలో ఏడాదిలో 263 మందికి 2,79,70,395 రూపాయల చెక్కులను అందజేశారన్నారు. పేదల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఈ సందర్భంగా నారాయణ తెలిపారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు సిటీలో 55 మందికి సీఎం రిలీఫ్, ఎవరైతే సీఎం రిలీఫ్ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ, అప్లై చేసుకున్న వాళ్ళు 55 మంది, వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినాయి. దానికి సంబంధించి 41,52,181 రూపాయలు, 41,52,181 రూపాయలు 55 మంది ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకొని పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళు సీఎం రిలీఫ్ కోసంగా పెట్టుకున్నారో సీఎంకి, దాని మీద 50 శాంక్షన్ చేశారు. అవన్నీ కూడా యాక్చువల్గా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేసాం. అదేవిధంగా మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే 263 మందికి టోటల్గా సీఎం రిలీఫ్ చెక్స్ ఇవ్వటం జరిగింది. 263, దాని విలువ వచ్చి 2,79,70,390 రూపాయలు. 2,79,70,390 రూపాయలు సీఎం రిలీఫ్ కింద సీఎం గారు ఎవరైతే పేదలు నిరుపేదలు వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకొని ఖర్చు పెట్టుకోగా సీఎం రిలీఫ్ అప్లై చేస్తే ఇచ్చారు. ఆ విధంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు 1వ తేదీ ఆంధ్రప్రదేశ్లో 1వ తేదీ అంటే పేద ప్రజలకు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే పెన్షన్స్ రాష్ట్రంలో ఉన్న అటు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటికి పోయి పెన్షన్ ఇస్తారు. సాయంకాలానికి దాదాపు 98 to 99% people pensions ఇచ్చేస్తున్నారు. 98 నుంచి 99% ప్రజలకి ఎవరికైతే పెన్షన్స్ ఉన్నాయో 68 లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్స్ ఇస్తున్నాం. సంవత్సరానికి 34,000 కోట్లు అవుతుంది. సో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది లేదు, ఒక్క ఆంధ్రప్రదేశే. అంతేకాకుండా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేది ఎక్కడా లేదు. హైయెస్ట్ పెన్షన్ ఇచ్చేది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి చాలా క్లియర్గా 3,000 4,000 చేస్తామని చెప్పారు. మాట తప్పకూడదని 4,000 ముఖ్యమంత్రి ప్రభుత్వం రాగానే ఇవ్వటం జరిగింది. అంతేకాదు, ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మార్చి నుంచి ప్రభుత్వం రాగానే ఆ 3 నెలల హరియర్స్ కూడా ఇస్తామని మొదటి నెలలో 7,000 ఇచ్చారు. 4,000 ప్లస్ 3 నెలల అరియర్స్ 7,000. బహుశా భారతదేశంలో ఎక్కడా ఇచ్చుండరు. అదేవిధంగా వికలాంగులు ఉంటే వాళ్ళకు 6,000 చేశారు. కిడ్నీ పేషెంట్, క్రానిక్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి 10,000. అదేవిధంగా బెడ్ మీద ఉండి ఒక అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే 15,000. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. కానీ ఎలక్షన్స్ ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి మాట చెప్పిందో మాట తప్పకూడదు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.